హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అయితే మోడర్న్ మహారాణిలో ఉన్నాను. సో ఎలాగో ఫెస్టివల్ వచ్చేస్తుంది కాబట్టి మీకు ట్రెండింగ్ డ్రెస్సెస్ కలెక్షన్ కావాలి కదా, అందుకని ఈరోజు ఇక్కడ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. అంతేకాకుండా మనకి ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్లు కూడా ఉన్నాయి. హాయ్ అండి.
హలో అండి, నమస్తే మేడం.
యా, నమస్తే అండి. మోడర్న్ మహారాణి, మహారాణుల కోసం
మేడం ఇప్పుడు వచ్చేసి మహారాణులందరి కోసం మనం బెస్ట్ ఆఫర్స్తో వచ్చామన్నమాట. మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఫెస్టివల్ కోసం, సంక్రాంతి, న్యూ ఇయర్ కోసం మంచి మంచి collections day to day update అవుతూనే ఉన్నాయి. మీరు మా ఛానల్స్ విజిట్ చేసినా కూడా మీకు డే టు డే వచ్చేస్తుంది.
అన్ని చూడొచ్చు.
అండ్ మనకు సేల్లో వచ్చేసి సింగిల్ పీస్ తీసుకుంటే మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది madam on M R P. And two pieces తీసుకుంటే వచ్చేసి మనకి twenty five percent off ఉందన్నమాట.
Twenty twenty five percent two pieces తీసుకున్నాం.
twenty five ఆఫర్లో ఇవి రెండు పీసెస్ తీసుకుంటే మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అయిపోతుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయి కాబట్టి ప్రైజెస్ ఏం చెప్పలేదు. సో సైజెస్ వచ్చేసి మనకి ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఆఫర్స్లో అవైలబిలిటీ ఉన్నాయండి.
అయితే
ఈ త్రీ ర్యాక్స్ మొత్తం మనకి ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. అండ్ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ పైన, స్టోర్ అన్నిటి పైన కాదండి, ఈ లిమిటెడ్ పైన అయితే రన్ అవుతుంది.
ఆఫర్స్ అయితే ఉన్నాయి.
మీకు ఆఫర్స్లో బై చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా తొందరగా వస్తే మీకు మంచి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరికిపోతాయి.
అయితే ఈ ఆఫర్ కలెక్షన్ కూడా మనం ఆన్లైన్లో బై చేయొచ్చండి.
బై చేయొచ్చండి. అంటే స్టోర్లో కంఫర్టబుల్గా ఉందంటే వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు, లేదంటే పిక్స్ పెడతారు సైజెస్ని బట్టి.
ఆహా, ఓకే.
దాన్ని బట్టి కూడా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. థౌజండ్ అబౌవ్ షాపింగ్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
థౌజండ్ అబోవ్ షాపింగ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సో ఈరోజు మాకు ఫెస్టివల్ కలెక్షన్ చూపించాలి.
అవునండి, చాలా మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ చూపిద్దామండి. త్రీ పీస్ సెట్స్ కానీ, ఫ్రాక్ ప్యాటర్న్స్లో కానీ, కార్డ్ సెట్స్ వచ్చాయి రెగ్యులర్ వేర్ ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకునేలాగా, అవన్నీ కూడా మనం చూడొచ్చు.
అవును, కాట్సెట్స్ బాగా డిమాండ్ కదా ఇప్పుడు. ఓకే, ఫస్ట్ ఎలాంటి డ్రెస్తో స్టార్ట్ చేద్దామండి?
మేడం మనం కంప్లీట్ బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి స్టార్ట్ చేద్దామండి.
ఓకే
సిక్స్ నైంటీ నైన్ నుంచి ట్వెల్వ్ నైంటీ నైన్ లోపు మనము ఇందులో కలెక్షన్ చూద్దాము.
ఓకే,
వీటన్నిటిలో కూడా మనకు కలర్ ఆప్షన్స్, సైజ్ ఆప్షన్స్ ఉంటాయండి. స్టోర్ విజిట్ చేస్తూ ఉంటాయి. మనం టైం లిమిట్ ఉంది కాబట్టి మనం చూపిస్తున్నాం. ఇది జస్ట్ సిక్స్ నైంటీ నైన్లో ఉంది మేడం మనకి ప్రైస్.
బాగుంది. ఇది two piece, three piece? Three పీసే.
Three piece set madam with bottom and dupatta,
Dupatta shibori style ఇచ్చారు.
shibori స్టైల్లో వచ్చేసింది.
ఇది six ninety nine.
Six ninety nine, thousand above ఉంటే ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
And shipping అండి, షిప్పింగ్ ఎట్లాగా? Free shipping. ఓకే,
అండ్ మంచి పిస్తా గ్రీన్ షేడ్ అండి ఇది. వర్క్ కూడా మంచి ప్లెజెంట్ కలర్స్ తోటి వచ్చింది.
బాగుంది.
చాలా డీసెంట్ వేలో ఉందన్నమాట వర్క్ కూడా అంతా మనకు ఓవరాల్ ఉంది.
ఫ్యాబ్రిక్ బాగుంది ఫ్యాబ్రిక్.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ స్ట్రైట్ కట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా మనకి three piece sets completely, dupatta and bottom.
దుపట్టాకైతే ఇట్లా సీక్వెన్స్ వీవింగ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి థౌజండ్ నైంటీ నైన్ రేంజ్లో. అట్లా వీటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి.
ఇంకా సైజెస్ కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అలా
ఇది జస్ట్ ఉంటాయండి, సైజెస్ ఉంటాయి అండ్ కలర్స్ ఉంటాయి. మనం జస్ట్ సింగిల్ పీసెస్ చూపిస్తున్నాం ఇందులో. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫార్టీ నైన్ ప్రైస్లోనే ఉంది మేడం.
ఆహా, eight forty nine
Eight forty nine మంచి కాటనిష్ ఫీల్ ఉంది. అండ్ చూసుకుంటే మనకి ఇన్విజిబుల్గా సీక్వెన్స్ ఉంది
విత్ లైనింగే వచ్చింది.
విత్ లైనింగ్. అండ్ నెక్ కూడా మంచి సింపుల్గా ఇలా మెషిన్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఇచ్చేసారు. And bottom and dupatta.
Dupatta చూసారు కదా, బాగున్నాయి.
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్,
కలర్స్ ఉంటాయి. ప్లస్ ఏంటంటే థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఈ పీస్ చూడండి మనం ఎంత ఎలిగెంట్గా కనిపిస్తుందో, కలర్ కానీ అదంతా వర్క్ కూడా కంప్లీట్ క్లాసీ వేలో ఉంది.
బాగుంది కదా.
వర్క్ కూడా మనకి మంచి రామా గ్రీన్ కలర్లో ఉందండి. సెల్ఫ్లో బాటమ్ వచ్చేసింది మనకి. అండ్ ఆర్గన్జాలో దుపట్టా,
దుపట్టా కూడా బాగున్నట్టుంది, ఎందుకంటే డిజిటల్లో మల్టీ కలర్.
డిజిటల్లో వచ్చేసింది ఆర్గన్జా దుపట్టా.
చూసారా ఎంత బాగుందో. ఎంతండి?
ఎంత బాగుంది. జస్ట్ ట్వెల్వ్ ఫార్టీ నైన్లో అవైలబుల్ ఉందండి.
Twelve forty nine. ఇంకా ఇవి అవును, పార్టీ వేర్ బట్ బడ్జెట్లో.
కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ లానే ఉందండి, మనం క్యారీ చేయవచ్చు, Budget friendly. ఇది మంచి టిష్యూ మెటీరియల్లో మళ్ళీ
అది కూడా మంచి రన్నింగ్ కలర్, గ్రాండ్గా ఉంది బాగా.
లావెండర్ మంచి మనకు బుటీస్ హైలైట్ అయ్యాయండి. విత్ మళ్ళీ థ్రెడ్ వర్క్ వీవింగ్తో కూడా హైలైట్ అయ్యింది.
వర్క్ ఇక్కడ దామన్లో ఎంత గ్రాండ్గా వర్క్ తీసుకున్నారో చూసారా, ఇదంతా వర్క్ అండి.
చాలా హెవీ వచ్చిందండి. అండ్ కలర్ కూడా మంచి ఎలిగెంట్ కలర్, బాగా ట్రెండ్ అవుతున్న కలర్ కదా. అండ్ బాటమ్ అండ్ దుపట్టా, దుపట్టాలో కూడా మనకి డిజిటల్ ప్రింట్స్ వచ్చేసాయండి.
బాటమ్ ఇది ఇలా డిజిటల్లో దుపట్టా వచ్చింది.
డిజిటల్లో దుపట్టా వచ్చేసింది. అండ్ ఇది కూడా మనకి థర్టీన్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది మేడం.
సూపర్ అసలు ప్రైస్ థర్టీన్ forty నైనా?
ప్రైస్ చాలా బాగుంది madam, thirteen ninety nine.
Thirteen ninety nine. Okay okay,
And next చూడండి మేడం, మంచి హాఫ్ వైట్ ప్యాటర్న్ ఇది
చాలా బాగుంది చూసారా, ఆ వర్క్ బాగుంది అసలు కదా.
చాలా బాగుంది. చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉంది and pleasant colour half white. And దీనికి అట్ the same time మనకు బాటంలో కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి.
With lining, multi colour embroidery work threads చేశారు. దీనివల్ల లుక్
అండ్ సెల్ఫ్లో బాటమ్ వచ్చేసింది మనకి. అండ్ దుపట్టా
ఇలా చూసారా.
ఇలా వచ్చేసింది దుపట్టా. ఇది వచ్చేసి జస్ట్ మనకి ట్వెల్వ్ నైంటీ నైన్లో ఉంది మేడం. చాలా బాగుంది అసలు, పార్టీ వేర్ క్యారీ చేసేయచ్చు మనము. మంచి పింక్ మేడం, బ్రైట్ పింక్ కలర్లో. అండ్ నెక్ దగ్గర వచ్చేసి సింపుల్గా ఇచ్చేసాడు వర్క్ విత్ బీడ్స్ వర్క్స్ తోటి అండ్ మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. డీసెంట్ ఉంది, ఎక్కువ హడావిడి లేదు. ప్లెయిన్ వచ్చేసి ఓన్లీ యోక్ పార్ట్ దగ్గర ఇలా వచ్చింది.
లేదు,
అండ్ బాటమ్ అండ్ దుపట్టా. ఇది వచ్చేసి మనకి జస్ట్ త్రిబుల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
Triple nine only.
Triple నైన్లో ఉంది. వీటిల్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, సైజ్ ఆప్షన్స్ ఉంటాయి.
మంచి పీచ్ కలర్ అని చూడండి, మంచి colour, Rare colour.
ఇది చూసారా అసలు colour, rare colour.
మనకి సేమ్ సెల్ఫ్ కలర్ బీట్స్ తోటే హైలైట్ అయింది మేడం.
సరే ఇట్లా
మీరు చూసుకుంటే golden and self colour beads తోటి హైలైట్ చేశారు. సేమ్ మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. దీని వర్క్ హైలైటింగ్ ఉంది మేడం. నెక్ దగ్గర కూడా మనకి సెల్ఫ్లో ఇవ్వడం వల్ల ఇంకొంచెం క్లాసీనెస్ యాడ్ అయింది అనమాట.
ఈ బీట్స్ అనేది బాగా ఇచ్చారు అసలు, ఆ షైన్ అవుతున్నాయి.
అండ్ దుపట్టా కూడా మనకి బాటమ్ అండ్ దుపట్టా కూడా సెల్ఫ్ కలర్స్లోనే వచ్చేసాయి. ఇది జస్ట్ మనకి థౌజండ్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది,
ఓకే, సో ఎట్లాగో థౌజండ్కి పైగా కాబట్టి ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
ఇది చూడండి.
గ్రీన్ ఉందండి, గ్రీన్ షేడ్ చాలా బాగుంది. And complete machine embroidery work and చిన్న mirror work, real mirror works తోటి హైలైట్ అయిందండి ఇది. చిన్న చిన్న బుటీస్ తోటి ఓవరాల్ బాటమ్ టాప్ అంతా క్యారీ ఆన్ అయింది. అండ్ సెల్ఫ్లో మనకి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసింది.
దుపట్టా
ఇది జస్ట్ మనకి ఎయిట్ నైంటీ నైన్ ప్రైస్లో ఉందండి. వీటిల్లో సైజెస్ అండ్ కలర్స్ మీకు అవైలబిలిటీ ఉంటాయి.
అన్నీ
స్టోర్ విజిట్ చేస్తే మీకు నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మేము ఇక్కడ మీకు కొన్ని ప్యాటర్న్స్ చూపించాలి కాబట్టి లిమిటెడ్గా సింగిల్ సింగిల్ కలర్స్లో చూపిస్తున్నాము.
చూ
అండ్ ఇంకో మంచి బాటిల్ గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంది పీస్,
చూసారా వర్క్ కానీ ఎంత బాగా ఇచ్చారో.
చాలా బాగుంది మేడం. కంప్లీట్ బాటిల్ గ్రీన్ పైన మనకి వైట్ తోటి అండ్ సిల్వర్ జరీ తోటి వర్క్ హైలైట్ అయింది. అండ్ బాటంలో కూడా మనకి లేస్ వర్క్ అటాచ్డ్ అయింది కదా, చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. పీస్ కూడా బాగుంటుంది మేడం. బ్రైట్ కలర్ ఫేర్గా ఉన్న వాళ్ళు అలా వేసుకుంటే చాలా బాగుంటుంది.
బాగుంటుంది చాలా.
ఇందులో మనకి సెల్ఫ్లో వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేస్తుందండి. జస్ట్ మనకి one zero double nine thousand ninety నైన్లో అవైలబుల్ ఉందండి.
థౌజండ్ నైంటీ నైన్ మాత్రమే. చూడండి అసలు చాలా బెస్ట్ ప్రైస్లో. అంటే ఈ డిజైన్స్ అయితే నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి.
నంబర్ ఇంకా కూడా ప్యాటర్న్స్ చాలా ఉంటాయండి.
ఇంకా
మీరు స్టోర్ విజిట్ చేస్తే మీకు నంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరికిపోతాయి లో రేంజెస్లో కూడా.
నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్స్.
ఈ కార్డ్ సెట్స్ వచ్చాయి మేడం మనకి రెగ్యులర్ వేర్ ఆఫీస్ వేర్కి కానీ కాలేజెస్కి కానీ వేర్ చేసుకోవడానికి సింపుల్గా అండ్ వాళ్ళకి ఏంటంటే కంఫర్టబుల్గా ఉండేలాగా. దుపట్టాస్ ఇదంతా మెయింటైన్ చేయడం కష్టం అయిపోతుంది కదా, ఇట్లా మనకి మంచిగా టూ పీస్ సెట్ లాగా అనమాట.
ఇలా అవును, ఈజీగా.
కార్డ్ సెట్స్ చాలా బాగా వచ్చింది మేడం. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి. అండ్ సింపుల్లో చూడండి మీరు టాప్ ఎంత బాగుందో. మనకి హెల్దీగా ఉన్న హిప్ టమ్మీ ఇదంతా కూడా కవర్ అయిపోయేలాగా చాలా బాగుంది.
అవును, కవర్ అయ్యే విధంగా చేశారు. ఆ డిజైన్ అలా ఉంది.
మంచి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తోటి. ఇది జస్ట్ మనకి థర్టీన్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉందండి, అవైలబుల్ ఉంది.
థర్టీన్ నైంటీ నైన్ మాత్రమే. So black and white
black and వైట్లో మేడం
క్లాత్ బాగుంది.
మంచి ప్యూర్ కాటన్ లాగా వచ్చేసిందండి, చాలా బాగుంది. అండ్ దీనికి ఏంటంటే కంప్లీట్ ప్రిన్సెస్ కట్ వచ్చింది పైన నుంచి కూడా, మంచి షేప్ ఇస్తుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది మేడం. పాకెట్స్ వస్తాయి మనకి సైడ్స్కి అండ్ బాటమ్ చా వేసుకుంటే ఫిట్టింగ్ బాగా వస్తుంది మేడం, అఫీషియల్గా ఉంటుంది.
ఫిట్టింగ్ బాగుంటుందండి, ఇది లుక్ బాగుంది. ఎంత?
ఇది జస్ట్ మనకి థౌజండ్ నైంటీ నైన్లో ఉందండి.
ఓకే, ఇవైతే మనకి మంచి ప్యూర్ కాటన్లో వచ్చాయి.
ప్యూర్ కాటన్లో వచ్చేసాయండి. వీటిల్లో కూడా మనకి సైజెస్ ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
ఆహా!
ట్రిపుల్ నైన్ అండ్ మళ్ళీ ఇది థౌజండ్ నైంటీ నైన్లో ఈ రేంజెస్లో అవైలబిలిటీ ఉన్నాయండి.
హ్మ్. అన్నిట్లో.
ఈ లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి. ఎంత తొందరగా అయిపోతుంది మేము కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే అందరూ ఇట్లాంటి కంఫర్టబుల్ మెటీరియల్స్ చూస్తున్నారు కదా.
హ్మ్. అవును. ఎక్కువ. అంటే ఆఫీస్ వేర్ కూడా బాగుంటాయి కదా!
అవును,
క్యాజువల్ వేర్కైనా బయటికి వెళ్ళినప్పుడైనా ఈజీగా వేర్ చేయ ఇది ప్రింట్స్ బాగున్నాయి చూడండి.
మంచి మంచి ప్రింట్స్ వచ్చాయండి.
హ్మ్.
మనం కొన్ని ప్రింట్స్ మాత్రమే చూపిస్తున్నాం ప్రజెంట్.
హ్మ్. ఇదెంతండి cost?
Same madam, thousand ninety నైన్లో థౌజండ్ నైంటీ నైన్లో టాప్ అండ్ బాటమ్.
ఇంకొక ప్యాటర్న్ చూడండి. డిఫరెంట్‌గా.
అంటే కొంచెం డార్క్ కలర్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకి డార్క్లో, లైట్గా ప్రిఫర్ చేసే వారికి లైట్లో మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
లైట్ కలర్స్ అనుకుంటే ఇలా. ఆ!
ఇది కూడా మనకి వాకింగ్ ఫ్లెక్సిబిలిటీ ఉండడానికి కూడా చిన్న slits, side slit and centre slit, చిన్న చిన్న స్లిట్ వచ్చేసింది మనకి.
హ్మ్. అవును. హ్మ్. front కూడా. సేమా అండి? Thousand ninety nine.
same price అండి, థౌజండ్ నైంటీ నైన్లో మనకి regular wear co-ord sets availability ఉన్నాయి. అండ్ పార్టీ వేర్లో కూడా వచ్చాయండి కార్డ్ సెట్స్.
హుహు.
ఇలా
ఇలా చూడండి. ఓకే.
ఎంత ఎక్సలెంట్ పీసెస్ అంటే ఆ కలర్స్ కానీ అది black and white, half white ఎంత బాగుంది చూడండి మేడం.
ఆ! Black and white. హ్మ్. హుహు.
కంప్లీట్గా ఇక్కడ వరకు వచ్చింది. అండ్ డిఫరెంట్ వే, మంచి ట్రెండీగా స్టైలిష్గా క్యారీ చేసే వాళ్ళకి, ఫెస్టివల్కి ఎవరైనా స్టైలిష్గా క్యారీ చేయాలి అనుకుంటే చాలా బాగుంటుందండి.
హ్మ్. ప్యాటర్న్ బావుంది. హ్మ్. అవును. హ్మ్.
పీస్ చూడొచ్చు, మన కాలర్ దగ్గర నుంచి హైలైట్ అయింది.
పార్టీస్‌కి అట్లా కూడా బావుంటది.
వర్క్ అంతా కూడా మనకి చిప్ వర్క్ వచ్చేసింది అండ్ పర్ల్స్ తోటి వర్క్ హైలైట్ అయింది కంప్లీట్గా.
హ్మ్.
అండ్ హ్యాండ్స్ కూడా మంచి బెల్ హ్యాండ్స్ లాగా ఇచ్చారనమాట.
అవును. అవును.
ఇక్కడ పఫ్ వచ్చింది అండ్ మళ్ళీ మనకి విస్ట్ దగ్గర కూడా పఫ్ వచ్చింది.
హ్మ్.
అండ్ ఈ షేపింగ్కి డిఫరెంట్గా తీసుకున్నారు మేడం, కర్వ్గా తీసుకున్నారు షేపింగ్కి.
ఇలా అవునవును. హ్మ్. సో, కింద వైపు కూడా అలాగే వచ్చింది.
ఎక్సలెంట్ ఫిట్టింగ్ వస్తుంది మేడం. ఇది ఇలా కర్వ్ రావడం వల్ల ఫిట్టింగ్ ఎక్సలెంట్ వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అండ్ బాటమ్స్
సెల్ఫ్‌లోనే తీసుకున్నారు.
దీనికి సెల్ఫ్లోనే బాటమ్స్ విత్ సేమ్ మెటీరియల్, అంతే ప్రీమియం మెటీరియల్ తోటి బాటమ్స్ వచ్చేసాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లాక్కి కానీ వైట్కి కానీ టూ పీసెస్ ఉన్నాయండి.
బ్లాక్ అండ్ వైట్ రెండు ఉన్నాయి. సేమ్ ప్రైస్ కదండి?
ప్రై ఈ దీని ప్రైస్ వచ్చేసి త్రీ వన్ డబల్ నైన్ అండి.
త్రీ వన్ డబల్ నైన్ అదే అంటే రెండు same.
కంప్లీట్ ప్రీమియం Material మనం పార్టీ వేర్లోనే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట.
okay.
ఇది ట్వెల్వ్ నైంటీ నైన్లో మనకి కంప్లీట్ సెల్ఫ్లో బీట్ వర్క్స్ వచ్చేసి ఉంది చూడండి.
హుహు. హ్మ్.
సెల్ఫ్ కలర్లోనే బీట్స్తో హైలైట్ చేశారు.
హ్మ్.
అండ్ బాటంలో వచ్చేసి లేస్ లేట్ అటాచ్డ్ అయింది, చాలా బాగుంది.
ఇలా క్రోషియా లేస్ ఇచ్చారు. చాలా బాగుంది కలర్ కూడా.
అండ్ మంచిగా మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయండి విత్ చిన్న లేస్ బార్డర్తో హైలైటింగ్తో.
హ్మ్.
అండ్ సెల్ఫ్లోనే బాటమ్ అండ్ దుపట్టా.
హుహు.
ఇవి జస్ట్ మనకు ట్వెల్వ్ నైంటీ నైన్ ప్రైస్లో ఉన్నాయి మేడం. ఇలా దీంట్లో మనకు ఇంకా టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
బ్రింజాల్ ఒకటి అండ్ పింక్, పింక్ ఒకటి.
పింక్ ఒకటి.
ఇవి అసలు ఎంత డిమాండ్ ఉంటే రీస్టాక్ చేయించాం మేడం. ఇప్పుడు కూడా మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతుందండి.
ఆహా!
మేము వీడియో రిలీజ్ చేయకముందే రీస్టాక్ అయినా కూడా అన్నీ స్టాక్ అవుట్ అయిపోతున్నాయి.
ఓకే. ఓకే.
లాస్ట్ టైం ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఈసారి తీసుకోవచ్చు.
ఇప్పుడు తీసేసుకోవచ్చు. Twelve ninety nine.
Twelve ninety nine same price అండి లాస్ట్ టైంది. ఈసారి కూడా మనకి సేమ్ ప్రైస్లోనే.
హ్మ్.
అండ్ ఇప్పుడు వచ్చేసి మనకు పార్టీ వేర్కి వెళ్దాం మేడం.
మంచి టిష్యూ మెటీరియల్ మేడం ఇది.
ప్రీమియం క్వాలిటీ మొత్తం.
ప్రీమియంలో, కంప్లీట్ ప్రీమియంలో మంచి టిష్యూ మెటీరియల్ వచ్చింది. అండ్ మనకి నెక్ పార్ట్ కూడా చూసుకుంటే చాలా నీట్గా అండ్ మంచి పేస్టల్ కలర్స్తో not works and bead వర్క్స్తో highlight అయ్యింది. అండ్ సేమ్ మనకి త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చేసాయి. అండ్ ఓవరాల్ బాట్ బాటమ్ వరకు కూడా మనకి చిన్న చిన్న వర్క్స్ తోటి హైలైట్ అయ్యింది అనమాట.
ఇలా చిన్న చిన్నగా ఇట్లా విత్ లైనింగ్
విత్ లైనింగ్ ఉందండి. And bottom and dupatta వచ్చేసి మనకు మంచి బనారసి స్టైల్లో దుపట్టా వచ్చేసింది.
bottom దుపట్టా ఇదండి, బాగుంది చూసారా?
దుపట్టా ఇలా వచ్చిందండి, చాలా బాగుందండి. మీకు దీంట్లో సైజెస్, కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. ఇది వన్ ట్రిపుల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
ఓకే,
అండ్ మంచి బ్రిక్ కలర్ ఉంది మేడం ఇది. బ్రిక్ కలర్లో చాలా బాగుందండి.
చూసారా ఇలా
మెటీరియల్ ప్రీమియం ఉందండి. అండ్ వర్క్ అయితే హైలైట్ వచ్చింది, మంచి మెరిసిపోతుంది <laughs> వర్క్.
కలర్ బాగుంది,
అండ్ కంప్లీట్గా పర్ల్స్ అండ్ ఈ బీట్ వర్క్స్ తోటి హైలైట్ చేశారనమాట. కంప్లీట్ ఇక్కడ వరకు కూడా మనకి బాటమ్ వరకు కూడా చిన్న చిన్న బుటీస్తో హైలైట్ అయింది. అండ్ హ్యాండ్స్ దగ్గర మనకి ఇలా ఎండ్లో ఇలా వచ్చేసింది, వర్క్ ఇచ్చారు.
వర్క్ ఇచ్చారు.
అండ్ దీనికి సెల్ఫ్లో బాటమ్ వచ్చిందండి. అండ్ దుపట్టా ఆర్గన్జాలో మనకి స్కాలపింగ్తో వచ్చేసింది దుపట్టా.
ఇది దుపట్టా. ఎంతండి కాస్ట్?
ఇది వచ్చేసి మనకి టూ డ టూ టూ డబల్ నైన్ అండి, two two double nine.
Two two double nine. Next one చూద్దాం ఇంకా.
నెక్స్ట్ ఇప్పుడు అంతా వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఎల్లో ఎల్లో అంటున్నారని ఎల్లో పీసెస్ అయితే చాలా ఉన్నాయండి. స్టోర్ విజిట్ చేస్తే మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ కనిపిస్తాయి. మేము ఒక పీస్ ఇప్పుడు యాడ్ చేసామన్నమాట. మంచి మెటీరియల్ చూడండి, సో ఎంత సాఫ్ట్ ఉంది మస్లిన్, కంప్లీట్ సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంది.
అసలుకి వేర్ చేస్తే అంత కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ అంతే డీసెంట్గా ఉంటుంది. వర్క్ కూడా చాలా సింపుల్ వర్క్ అండ్ పర్ల్స్తో హైలైట్ చేశారు. కంప్లీట్గా సింపుల్గా క్లాసీగా వేర్ చేసే వాళ్ళకి ఇట్లాంటి డీసెంట్ వర్క్స్ బాగుంటుంది. And same digital work, digital ప్రింటింగ్తో ఇదంతా కూడా హైలైట్ అయింది. అండ్ బాటమ్ సెల్ఫ్లో వచ్చేసింది. అండ్ దుపట్టా కంప్లీట్ డిజిటల్ ప్రింట్స్తో చాలా బాగుంది మేడం దుపట్టా అయితే.
ఇది దుపట్టా అండి, సాఫ్ట్గా బాగుంది.
దుపట్టా చాలా బాగుందండి,
అండ్ హల్దీ ఫంక్షన్స్కు ఏదైనా ఇట్లా పార్టీస్ బాగుంటుంది చాలా.
చాలా బాగుంటుంది. వేసుకుంటే కూడా అంతే మంచి లుక్ వస్తుంది. టూ ఫోర్ డబల్ నైన్లో అవైలబిలిటీ ఉందండి ఇది. మంచి బ్లూ పీస్ అండి ఇది, నావీ బ్లూ షేడ్లో ఉంది. వీ నెక్ వచ్చేసింది మనకి. వీ నెక్లోనే మనకి బీట్స్ తోటి సెల్ఫ్ కలర్స్ తోటే మనకి ఈ not work ఇదంతా highlight అయింది.
ఫ్రెంచ్ not work ఇచ్చారు. స్లీవ్స్
మంచి స్లీవ్స్తో ఇట్లా వచ్చేసి స్ట్రైప్స్ వచ్చేసాయి స్లీవ్స్ దగ్గర. అండ్ బాటంలో వచ్చేసి మనకి
చూడండి ఎంత బాగుందో, అవుట్లైన్ ఫ్లవర్ చుట్టూరా
అవుట్లైన్ అంతా మనకి వర్క్ వచ్చేసింది మేడం. చాలా డీసెంట్గా ఉంది అది కూడా పీస్ కూడా మనకి చూసుకోవచ్చు.
బాటమ్.
దుపట్టా షిఫాన్లో వచ్చేసిందండి. దుపట్టాస్ అన్నీ కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ ఉంటాయి మేడం, ఏది చిన్నగా ఇన్సఫిషియెంట్గా ఏమి ఉండదు.
కాస్ట్
ఇది వచ్చేసి ప్రైస్ మనకి టూ వన్ డబల్ నైన్లో అవైలబిలిటీ ఉందండి, అంతే.
టూ టూ అనుకోండి, ఇంకా టూ వన్ డబల్ నైన్.
తర్వాత మంచి ఆనియన్ పింక్ షేడ్లో.
మంచి ఆనియన్ పింక్ అండి, ఆనియన్ పింక్ అండి. దీంట్లో కూడా మనకి కలర్స్ చూసుకుంటే ఏదో బార్బీ కలర్స్ లాగా పింక్ అండ్ పింక్ లోనే పింక్ వైట్ పింక్స్ తోటి లైట్ కలర్స్ తోటి హైలైట్ చేశారనమాట. అంత చిప్ వర్క్ వచ్చిందండి ఇదంతా కూడా వీనెక్ లో చాలా బాగుంది. అండ్ స్లీవ్స్ దగ్గర కూడా చిన్నగా సమోసా లేస్ యాడ్ అయిపోయింది. అండ్ బాటమ్ ఇలా సెల్ఫ్ లో వచ్చింది. అండ్ దుపట్టా ఇలా వచ్చింది. ఆర్గన్జాలోనే మనకి మళ్ళీ వీవింగ్ తోటి వచ్చింది, జరీ వీవింగ్ తోటి వచ్చింది.
దుపట్టా
అండ్ ఇది వచ్చేసి మనకు ప్రైస్ వన్ ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
One eight double nine.
double nine మంచి నావీ బ్లూలో వచ్చేసింది. అండ్ నెక్ కూడా చూసుకుంటే మనకు వీ నెక్ వచ్చి అండ్ అట్లనే కంటిన్యూషన్ చిన్నగా వచ్చింది. ఇంత డీసెంట్గా నీట్గా వచ్చింది మేడం. వర్క్ కూడా మనకి ఎక్కడ ఇట్లా పెద్ద పెద్దగా అలా కాకుండా నైస్గా వచ్చింది అనమాట వర్క్ అంతా కూడా మనకి. విత్ ఎల్బో స్లీవ్స్ వచ్చేసాయి. అండ్ మనకి ప్రింటెడ్లో బాటమ్ అండ్ దుపట్టా వచ్చింది. దుపట్టా కూడా మనకి మంచి మస్లిన్ మెటీరియల్లో ఉంది మేడం, చాలా సాఫ్ట్ ఉంది
ఇది దుపట్టా అండి,
దుపట్టా, చాలా బాగుందండి.
చూసారా?
దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్లో అవైలబుల్ ఉంది.
సో బెస్ట్ ప్రైస్లో అండి, ఎందుకంటే ఎంత మంచి డిజైన్స్ చూస్తున్నాం కదా.
మంచి ప్రీమియం కలెక్షన్ అండి ఇదన్నీ. మనకి హోల్సేలర్స్ షాప్స్ వాళ్ళే మన దగ్గర స్టోర్కి వచ్చి తీసుకుంటుంటారు అనమాట. మంచి ప్రీమియం కలెక్షన్స్ విత్ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. ఈ గ్రీన్కి ఈ గ్రేకి చాలా బాగుంది.
ఇక్కడ కూడా మంచి బీడ్స్ వర్క్ అనేది ఇచ్చారు.
కంప్లీట్గా బీట్ వర్క్స్తో హైలైట్ అయింది. అండ్ కింద కూడా మనకు ఒక ఫ్లవర్ బంచ్ లాగా వచ్చేసింది. అండ్ గ్రేలో మనకు బాటమ్ వచ్చిందండి. అండ్ దుపట్టా ప్యూర్ కాటన్లో ఇచ్చేసారు.
ఇలా చూడండి, ఇది దుపట్టా.
ప్యూర్ కాటన్ దుపట్టా మేడం, ఎంత సాఫ్ట్ ఉందో,
విడ్త్ లెంత్ కూడా బాగుంది.
చాలా బాగుంది మేడం ఇది కూడా.
ఎంతండి?
ఇది వచ్చేసి మనకి two two double nine madam. మనకు అన్ని స్ట్రైట్ కట్స్లోనే కాదండి, ఫ్రాక్ ప్యాటర్న్స్లో కూడా చాలా ఉంటాయి. ఇది కూడా చూడండి, మంచి లైట్ కలర్ అండ్ మంచి నీట్ వైట్ తోటే, ఓన్లీ హాఫ్ వైట్ వర్క్స్ తోటే హైలైట్ చేశారు.
కలర్ కూడా బాగుంది కదా.
చాలా డీసెంట్ గా కనిపిస్తుంది ఇదంతా కూడా. మనకి చిన్న లెమన్ లో వర్క్ తప్ప అంత. ఇది హ్యాండ్స్ హైలైట్ చేశారు మేడం. ఇలా హ్యాండ్స్ తో హ్యాండ్స్
కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది.
హ్యాండ్స్ హైలైట్ అయ్యాయి అన్నమాట.
ఓకే,
దీనికి వచ్చేసి బాటమ్ ఇలా వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకు ఆర్గంజాలో వస్తుంది, విత్ స్కాలపింగ్ వస్తుంది.
అసలు కాంబినేషనే కొత్త కాంబినేషన్ అండి.
కొత్త కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. అంటే మంచి సింపుల్గా అండ్ క్లాసీగా వేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ప్రైస్
కాస్ట్
టూ ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి. కంప్లీట్ ప్రీమియం మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా. వీటిల్లో ఏంటంటే మనకి ఓన్లీ నేను స్ట్రైట్ కట్స్ చూపించాను కదా, ఇట్లాంటి ఫ్రాక్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి, చాలా ఉంటాయి మనకి.
ఆహా.
అవి టూ త్రీ డబల్ నైన్ నుంచి టూ ఫోర్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అయిపోతాయి ఫ్రాక్ ప్యాటర్న్స్ కూడా.
సో ఇప్పుడు party wear collection frock pattern.
Frock ప్యాటర్న్స్లో party wear collection అండి. దీంట్లో ఏంటంటే మనకి త్రీ పీస్ సెట్లో వచ్చిందనమాట. ప్యూర్ చినాన్ మెటీరియల్ ఉందండి. అండ్ యోక్ పార్ట్లో చూసుకుంటే మనకి కంప్లీట్ మంచి bead work and French knot works తోటి అండ్ కర్దానా తోటి హైలైట్ అయింది. చాలా మంచి క్లాసీగా వచ్చేసింది వర్క్ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వేస్ట్ పార్ట్ దగ్గర చిన్న ఫ్రిల్లింగ్ వచ్చిందండి, ప్లీటింగ్ వచ్చింది. దీనివల్ల ఏంటంటే మనకి ఇక్కడ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
Look బాగుంటుంది. అదే అదే మనకి
అండ్ ఇది ఫ్రాక్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకు ఆల్మోస్ట్ యాంకిల్ లెంత్కి కొంచెం తక్కువ వస్తుందండి. సెల్ఫ్లో బాటమ్ అండ్ దుపట్టా ఇలా వస్తుంది.
దుపట్టా చాలా బాగుంది ఇది.
ఇది వచ్చేసి చాలా బాగుంటే చాలా బాగుందండి. త్రీ వన్ డబల్ నైన్లో అవైలబిలిటీ ఉందండి. ఇందులోనే ఇది ఇంకొక టైప్ అండి.
ఓకే.
ఇది కూడా ప్యూర్ చినాన్ మెటీరియల్లోనే. ఇది ఏంటంటే మనకి యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఓన్లీ ఇక్కడ వరకే మనకి ఇది కంప్లీట్ మంచిగా ఫ్లవర్స్తో కానీ బీట్ వర్క్స్ తోటి నాట్స్ తోటి మంచి హైలైట్ అయిందండి. చాలా ట్రెండీగా ఉంటుంది ఇది కూడా వేర్ చేస్తే.
అండ్ కలర్ బాగుంది, బ్రిక్ రెడ్ కలర్.
మంచి బ్రిక్ రెడ్ Brick రెడ్లో వచ్చేసింది. అండ్ బాటమ్ అండ్ దుపట్టా. నేను మీకు శాంపిల్స్కి ఒక టూ పీసెస్ చూపిస్తున్నాను. వీటిలో కలర్స్ ఒక టూ టూ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ సైజ్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
ఇది కూడా వచ్చేసి మనకి టూ ఫైవ్ డబల్ నైన్లో అవైలబిలిటీ ఉందండి. అండ్ ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ చూద్దాం.
ఓకే.
కంప్లీట్ ఫెస్టివల్ ఫ్రాక్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఇంతకుముందు చూపించిన త్రీ పీస్ కానీ ఇవి కానీ ఫెస్టివల్స్కి ఇప్పుడు రాబోతున్న సంక్రాంతికి చాలా బాగుంటాయండి.
బాగుంటాయి.
మంచి వైన్ షేడ్లో ఉందండి. ప్యూర్ అంటే ప్యూర్ చినాన్ అండి. మెటీరియల్ కంప్లీట్ ప్యూర్ ఉంది. అండ్ వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి ఇలాంటి నెక్స్ మనం అసలుకి ఇప్పటివరకు ఎక్కడ చూడలేదు. నెక్ మంచి స్కాలపింగ్ ఇచ్చేసాడు. అండ్ మళ్ళీ మనకి ఇలా వచ్చింది
అది అది నెక్ ప్యాటర్న్ లాగా డిజైన్ కనబడడానికి
నెక్ ప్యాటర్న్ లాగా డిజైన్, అదే హైలైట్ అయిందనమాట. అండ్ కంప్లీట్ మనకి ఇక్కడ ఇక్కడ బస్ కంప్లీట్ బస్ సైజ్ వరకు కూడా మనకి ఇదంతా వర్క్ వర్క్ హైలైట్ అయింది.
వర్క్ ఉంటుంది.
అండ్ హ్యాండ్స్ చాలా ఎక్సలెంట్ వచ్చాయండి.
ఓకే, హ్యాండ్స్కి కూడా అంటే ఇంకా మంచి పార్టీ వేర్ కదా, చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉండాలి కాబట్టి.
పార్టీ వేర్ అంటే పార్టీ వేర్ చాలా గ్రాండ్గా వచ్చింది. ఇలా కర్వ్లో తీసుకున్నారనమాట. చాలా బాగుంటుంది పీస్. అండ్ దీనికి దుపట్టా ఫుల్ లెంత్ ఉంటుందండి.
దుపట్టా ఇలా
లెంత్ ఆల్టర్ చేసుకోవచ్చు, మనకి కింద ప్లేన్ ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళ హైట్ని బట్టి. అండ్ ఇది వచ్చేసి ప్రైస్ మనకి ఫోర్ సిక్స్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
ఫోర్ సిక్స్ డబల్ నైన్.
దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉందండి. ఇంకో టింట్ బ్లూ ఉంది, టూ కలర్ షేడ్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, చూద్దాం. ఇది కూడా బాగుంది, అంటే కలర్ చాలా బాగుంది.
అండ్ ఇది వచ్చేసి చాలా బ్రైట్ కలర్ ఉందండి. బ్లూలో కూడా ఈ బ్లూ చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట మనకి. చూసుకుంటే మనకి ఇది నెక్ పార్ట్ అంతా కూడా మనకి కంప్లీట్ సేమ్ సేమ్ బ్లూలోనే తీసుకున్నారు. వర్క్ అంతా కూడా బ్లూ అండ్ హాఫ్ వైట్స్ తోటి హైలైట్ అయింది, చాలా బాగుంది.
Can can కూడా ఇచ్చారు చూడండి
and దీనికి హ్యాండ్స్ ఫుల్లీ can can ఇచ్చేసారండి. And same chiffon ఇలానే వచ్చేసాయి అనమాట.
sleeves.
బెల్ లాగా వచ్చే చిన్న ప్లీటింగ్స్ తోటి హైలైట్ అయింది. చిన్న పఫ్ ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర. అండ్ కంప్లీట్ డాట్స్ తోటి కంప్లీట్ షేప్ వస్తుందండి మనం వేర్ చేస్తే కూడా. చా దీంట్లో కూడా మనకు రెడ్ కలర్ అవైలబుల్ ఉంది.
మంచి లాంగ్ లెంత్ ఇది.
అలాంటి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. త్రీ ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
ఇదైతే డిఫరెంట్గా ఉంది చూడండి, బ్లాక్ కలర్.
బ్లాక్లో అండి,
ఇది ఇట్లా చూడగానే ఒక బటర్ఫ్లై ప్యాటర్న్ గుర్తొచ్చింది సేమ్.
బటర్ఫ్లై స్టైల్లో వచ్చేసింది అనమాట. కంప్లీట్ ఒక పోంచా హ్యాండ్స్ ఉన్నట్టు ఉందన్నమాట. చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది బ్లాక్ లో ఇలాంటి ప్రింట్ వచ్చింది కదా, సెల్ఫ్ లో బ్రింజాల్లో పర్పుల్లో అలాంటి కలర్స్ ఉన్నాయన్నమాట. మీరు స్టోర్ విజిట్ చేసుకుంటే చూసుకోవచ్చు. అండ్ కంప్లీట్ వర్క్ హైలైట్ అయిందండి బ్లాక్ లో. ఇదంతా కూడా మనకి చూసుకుంటే ఇవన్నీ మంచి టజిల్స్ లాగా హ్యాంగ్ అవుతున్నాయి, చాలా బాగుంది. అండ్ హ్యాండ్ కి కూడా మనకి కంప్లీట్ ఇలా చిన్న చిన్న టజిల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. కంప్లీట్ ఫ్లోర్ లెంత్ ఉంటాయండి ఇవన్నీ కూడా. హైట్ ఆల్టర్ చేసుకోవచ్చు మనము.
కాస్ట్ అండి ఇది?
ఇది కూడా కాస్ట్ మనకి సమ్ ఫోర్ చేంజ్ ఉందండి.
ఓకే, మంచి మెహందీ గ్రీన్
గ్రీన్ అండి, ఫెస్టివల్ గ్రీన్, మంచి గ్రీన్ ఉందండి.
నెక్ ప్యాటర్న్ చాలా బాగుంది దీనికి.
అంగ్రకా స్టైల్ వచ్చేసింది అనమాట. మనకి చాలా బాగుంది. చిన్న లట్కన్ ఒకటి వచ్చేసింది మనకి. Three fourth hands, complete bandhani prints తో హైలైట్ అయింది. అండ్ మెటీరియల్ కూడా ఇది సమ్ క్రేప్ మెటీరియల్ లాగా ఉందన్నమాట.
చాలా బాగుంటుంది,
విత్ హెవీ can cans అన్ని యాడ్ అవుతాయండి లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికీ కూడా. ఇది కూడా మనకి టూ త్రీ డబల్ నైన్లో అవైలబుల్ ఉంది.
బెస్ట్ ప్రైస్లో ఉంది.
బెస్ట్ ప్రైస్ ఉందండి. దీనికి కూడా మనకి దుపట్టాస్ అవైలబుల్ ఉందండి.
దుపట్టాస్ ఉన్నాయి. ఇలా చూడండి వర్క్
వావ్, ఈ బ్లూ కూడా మనకి సమ్ గ్రేష్ బ్లూ లా ఉందన్నమాట. అటు గ్రే కాదు, ఇటు బ్లూ కాదు. మంచి పర్ల్స్ అండ్ వైట్ బీడ్స్ తో హైలైట్ అయిందండి. వర్క్ అంతా కూడా సింపుల్ ఇట్లా సమ్ కర్వ్స్ లాగా వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా మనకు ఫ్లవర్స్ తోటే ఫిల్లింగ్ అయిందండి. హ్యాండ్స్ హైలైట్ అయ్యాయి మళ్ళీ
ఫుల్ వర్క్తో
ఫుల్ వర్క్స్ తో హ్యాండ్స్ హైలైట్ అయ్యాయి. ఇదంతా కూడా కంప్లీట్ ప్రీమియం మెటీరియల్స్ అండి. లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా మనకి అన్నీ కూడా మనకి just long frocks three five నుంచి స్టార్ట్ అవుతాయండి. అండ్ ఇంకా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే టూ థౌజండ్ నుంచి కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ప్రైస్ ఫోర్ సెవెన్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
four seven double nine.
Four seven double నైన్లో అవైలబుల్ ఉంది. అండ్ స్టోర్లో వచ్చేసి మనకి సింగిల్ కుర్తీస్ ఉంటాయండి. అండ్ వెస్ట్రన్ వేర్ ఇలాంటి వెస్ట్రన్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి.
So all in one అన్ని కలెక్షన్స్ ఉంటాయి.
ఇట్లా ఆల్మోస్ట్ మీరు స్టోర్కి విజిట్ చేస్తే మీకు అంటే three X L, four X L, five X Ls వాళ్ళవి కూడా త్రీ పీస్ సెట్స్ అవైలబిలిటీ ఉంటాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే నంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీరు చూసుకోవచ్చు.
సో ఎలాగూ సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది.
డైలీ డైలీ అప్డేట్ అవుతూనే ఉన్నాయండి.
అవును, పీస్ లేదా ఇది ఎక్సెల్ లేదు.
సో చూసారు కదా, ఇంకా కలెక్షన్ అయితే చాలా చాలా ఉంటుందండి. మీరు కావాలి అంటే ఆన్లైన్లో లేదంటే ఆఫ్లైన్లో స్టోర్కి కూడా విజిట్ చేసేయచ్చు. అసలు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ బెస్ట్ ప్రైస్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.